Nellore జిల్లా కోవూరులో వికలాంగులకు సంబంధించిన సదరన్ సర్టిఫికెట్ కోసం ఆన్లైన్లో స్లాట్లు బుక్ చేసుకోవడానికి యాప్ ఓపెన్ అయ్యిందని ఎంపీడీఓ శ్రీహరి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన కోవూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ అర్హులైన వికలాంగులందరూ కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో బుక్ చేసుకోవాలని తెలియజేశారు. ఈ సదరన్ స్లాట్ బుకింగ్ సచివాలయంలో మాత్రమే ఓపెన్ అవుతుందని, మరెక్కడా ఓపెన్ కాదని తెలిపారు. ఈ అవకాశాన్ని మండలంలోని వికలాంగులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇది మెయిన్ డేంజర్గా ఉంది.
ఇది ఆ, అది రిపేర్ చేసుకోవాలి.
సార్ సార్ ఇది ఇది మెయిన్ మూడు.
ఆ,
నెక్స్ట్ ఏంటంటే వెలుగు.
ఉమ్, అవును, కొన్ని కూడా అడుగుదాం అనుకుంటున్నాను నేను ఎమ్మెల్యే గారిని.
ఈ వికలాంగులు మన
కోవూరు మండలానికి సంబంధించి ఆ, ఈ రోజు నుంచి స్లాట్ సదరన్ స్లాట్ అనేది ఓపెన్ అయింది. ఇప్పుడే నేను ఆన్లైన్లో కూడా ఆ, స్టార్ట్ చేశారు. మనకు ఉదయం నుంచి రకరకాల టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఓపెన్ కాలేదు. ఆ, అందువల్ల మండలంలో అర్హులైన వాడు, వికలాంగుల పెన్షన్కి అర్హులైన వాళ్ళందరూ కూడా ఆ సదరన్ స్లాట్ స్లాట్లో వాళ్ళకి సంబంధించిన డేట్లు ఫిక్స్ చేసుకోవచ్చు. ఆ, ఇది పూర్తిగా అన్ని సచివాలయాల్లో మాత్రం ఓపెన్ అవుతుంది. ఎక్కడ మీ సేవా సెంటర్లకు కూడా ఇవ్వలేదు ఈసారి. అయితే మీ దగ్గరలో ఉండే ప్రజలు ఎవరైనా అవసరమైన వాళ్ళంతా మండలంలో వాళ్ళకి దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ రేషన్ కార్డు, గుర్తింపు కార్డులతోటి వాళ్ళు ఈ ఈ సదరన్కి సంబంధించిన స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఆ స్లాట్ ప్రకారం మీకు ఆ డిజైబిలిటీ, ఏ రకమైన డిజైబిలిటీ అనే దాన్ని బట్టి ఆ, వాళ్ళకి ఆ, ఆ time, date, time, hospital name అనేది వస్తుంది. ఆ ఆ టైంలో ఆ హాస్పిటల్కి తప్పనిసరిగా వెళ్ళి వాళ్ళు ఆ, సదరన్కి ఆ మ- స- సంబంధించిన టెస్టులన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ, వాటిని వాళ్ళు సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ప్రస్తుతం అయితే వికలాంగులకు సంబంధించి మాత్రం ఆ, ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి ఎటువంటిది కూడా పెన్షన్లు అయితే కొత్తవి రావట్లేదు. కానీ ప్రభుత్వం అయితే రాబోయే రోజుల్లో ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ స- ఈ ఆ, ఈ పెన్షన్కి తప్పనిసరిగా మనకి సదరన్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. కాబట్టి అర్హులైన వాళ్ళందరూ కూడా దగ్గరలో సచివాలయానికి వెళ్ళి వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా ఓటీపీ అన్నీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళకి స్లాట్ అనేది బుక్ అవుతుంది. కాబట్టి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు ఏదైతే ఉంటుందో ఫోను, ఆ ఫోను కూడా తీసుకొని వెళ్ళి ఈ స్లాట్ను బుక్ చేసుకోండి. ఈ అవకాశం ఈ మధ్య కాలంలో మనకి లేదు.
ఇప్పుడు ప్రభుత్వం కల్పించింది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.